అందరికీ శరణార్థి, నేను మీ soujanya. అందరు ఎట్లున్నారులా? మంచిగున్నారా? నేనైతే మస్తు మంచిగున్నా. ఇలా మన r telugu ముచ్చట్లల్లా ఏమేం కొత్త ముచ్చట్లు వచ్చినాయో చూద్దాం. వల్ల పారి ఎండాకాలం పెరిగిన చెట్లు ఒక్కటే మలక గాలి దుమారానికి మొత్తానికే నేల కొరిగినాయి. ఒకటో రెండో చెట్లు పడిపోతేనే మస్తు బాధ అనిపిస్తుంది. అసొంటిది వేల ఎకరాలల్లో లక్షల చెట్లు ఒక్కటేసారి నేల కొరిగినాయి. ఇక కొంతమంది ప్రకృతి ప్రేమికులకైతే కండ్లల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఇక ఈ వీడియో చూస్తే మీకేమనిపిస్తుందో మీరు కూడా చెప్పుర్రి.
తెలంగాణ రాష్ట్రంలో ఎక్కతక్క జంగలున్న జిల్లాలల్లా ములుగు కూడా ఒకటి. ముఖ్యంగా మేడారం తాడ్వాయి మధ్యకి జంగలైతే మస్తు విస్తరించి ఉన్నది. ఈ జంగల్లా పులులు, జింకలు, అరుదైన పక్షులు, దున్నపోతులు, అడవి పందులు, ఇంకా విస్తారమైన జంతు సంపద కొంచెం ఎక్కతక్కనే ఉన్నది. కానీ ఇక ముచ్చటేందంటే ఎన్నడూ లేనట్టు గాలి దుమారం వచ్చి ఈ జంగల్నంతా ఆగం చేసిపోయింది. సుడిగాలి తీవ్రత వల్ల మేడారం తాడ్వాయి అభయారణ్యం పరిధిలో ఉన్న మూడు కిలోమీటర్ల విస్తీర్ణంలో విపరీతమైన గాలులు అయితే చోటు చేసుకున్నాయి. గాలి ఎక్కతక్కచుడు ఏబట్టి పెద్ద పెద్ద చెట్లు మొత్తం కిందనైతే పడిపోయినాయి. ఎంత కాదన్నా యాభై వేల చెట్లు పడిపోయినాయని స్థానికులు అయితే చెప్తున్నారు. మా తాత ముత్తాతల నుంచి వెళ్ళి గీన్నే ఉంటున్నాం కానీ ఎన్నో వర్షాలు వరదలను చూసినాం కానీ ఇసొంటి ఆపద ఎప్పుడు రాలేదని అయితే అంటున్నారు అక్కడి స్థానికులు. ఇక అదృష్టవశాత్తు ఆ టైంలో అక్కడ ఎవ్వరు లేరు, కానీ ఒకవేళ ఉంటే ఖచ్చితంగా పానాలతోని ఉండకపోతుండే అని జనాలు అయితే మొత్తుకుంటున్నారు. ఈ మేడారం తాడ్వాయి మధ్యలో గాలి తీవ్రతకు విరిగిపడిన చెట్లకు సంబంధించిన వీడియోలు అయితే సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయితే అవుతున్నాయి.
ఆ సైన్మాలలో చూపించినట్టు హీరో జనాల కోసం కొట్లాడినట్టు ఆపదలకేంచి గట్టెక్కిచ్చినట్టు మస్తు చూపిస్తారు. ఇక గిసొంటి నిజ జీవితంలో జరగనే జరగాయి, ఎవల బతుకాలు చూసుకుంటారు అని అనుకునేటోళ్లకు ఇక గీ అన్నం చూపియాలే. పానాలు పనంగా పెట్టి గీ అన్న చేసిన పనికి జనాలు అయితే మస్తు తారీఫ్ చేస్తుర్రు గీ అన్నను. ఇక గా ముచ్చటేందో చూద్దాం పారి.
ఖమ్మం జిల్లాలోని ప్రకాష్ నగర్ బ్రిడ్జి మీద వరదల్లో చిక్కుకున్న తొమ్మిది మందిని జేసీబీ డ్రైవరు సుబాను ఒక్కడే వెళ్ళైతే కాపాడిండు. అధికారులు, ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, హెలికాప్టర్లు అందరూ చేతులెత్తేసినాక ఎట్లయితే అట్లా పోతే ఒక్కరిని అత్తే పది మందిని పట్టుకత్తా పానాలతోనని చెప్పేసి పానాలకు తెగించి మరీ కాపాడిండు ఈ జేసీబీ డ్రైవరు. ఇక ఇప్పుడు ఆ జేసీబీ డ్రైవర్కు సంబంధించిన వీడియోలు అయితే నెట్టింట సోషల్ మీడియాలో మస్తు వైరల్ అయితే అవుతున్నాయి. ఆపద్ బాంధవుడు అని, రియల్ హీరో అని ఈ వీడియో చూసిన వాళ్ళందరూ రకరకాల కామెంట్లు అయితే పెడుతున్నారు ఆయన గురించి. ఇసుంటోళ్లకు అవార్డులు ఇచ్చి సత్కరించాలని ఇంకొంతమంది అయితే అంటున్నారు.
అప్పట్ల కరోనా మహమ్మారి ఏబట్టి ఆగమైన జనాల బతుకులు గిప్పుడిప్పుడే సెట్ అవుతానే అనుకుంటే తాపకొక్క వైరస్ వచ్చి జనాలనైతే మస్తు పరిశాన్ చేస్తానే ఉల్లా. ఇక గుజరాత్లా చండీపుర వైరస్ తోని తలకాయ నొప్పి అవుతుందని తలకాయ పట్టుకుంటే ఇక మళ్ళా గిదేందో మోపైందుల్లా, గదేందో చూడుర్రి.
ఒక దిక్కు భారీ వర్షాలతో వరదలతో జనాలు మస్తు ఇబ్బందులు పడుతుంటే ఇంకో దిక్కు రాష్ట్రంలో విష జ్వరాలు పంజానైతే విసురుతున్నాయి. ఇప్పటికే ప్రజలు చాలామంది ఆసుపత్రుల పాలవుతుంటే ఇంకొంతమంది వివిధ రకాల లక్షణాలతో ఇండ్లలోనే ట్రీట్మెంట్ అయితే తీసుకుంటున్నారు. సిటీలకే కాదుల్లా రాష్ట్రంలో ఉన్న పల్లెలకు కూడా ఈ విష జ్వరాలు అయితే మోపైతున్నాయి. ఇక గివ్వన్నీ చాలాయన్నట్టు కొన్ని ఏళ్ల తర్వాత రాష్ట్రంలో మళ్ళా స్వైన్ ఫ్లూ కేసులు అయితే కలవరం రేపుతున్నాయి. హైదరాబాద్లోని నారాయణగూడలో ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో నాలుగు స్వైన్ ఫ్లూ కేసులు అయితే నిర్ధారించారట. ఇక మాదాపూర్లో ఉంటున్న వెస్ట్ బెంగాల్కు చెందిన ఒక పిల్లగానికి తీవ్రమైన దగ్గు ఇతర లక్షణాలతో ఇబ్బంది అవుతుందని ఆసుపత్రికి పోయి టెస్టులు చేయించుకుంటే స్వైన్ ఫ్లూ వచ్చిందని చెప్పిండ్రట. టౌలీ చౌకీలో కూడా మరో కేసు అయితే నమోదైంది. నిజామాబాద్లా పిట్ల మండలంకు చెందిన ఇంకొక వ్యక్తికి కూడా హైదర్ నగర్ డివిజన్లోని మహిళకు స్వైన్ ఫ్లూ సోకినట్లయితే వెల్లడించారు. జార్ఖండ్ నుంచి నగరానికి వచ్చి ప్రైవేట్ ఆసుపత్రిలో ఉన్న ఇంకొక ముసలామె కూడా స్వైన్ ఫ్లూ వచ్చినట్లయితే డాక్టర్లు చెప్పిర్రట. ఇప్పటికే డెంగ్యూ సహా వైరల్ ఫీవర్లతో జనాలు బాధపడుతుంటే తాజాగా స్వైన్ ఫ్లూ కూడా సోకడంతో నగరంలో డేంజర్ అలర్ట్ అయితే మొదలైంది. ఇక జనాలంతా జర జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు అయితే చెప్తున్నారు.
ఉన్నదేమో ఉన్నత పదవిలా, చేసేటి ఏమో పాడు పనులు. అధికారంలో మేమే ఉన్నాం, మేమేం చేసినా నడుస్తుంది అనుకున్నట్టున్నాడు గీ సారు. కానీ ప్రవర్తన బరాబర్ లేకపోతే పార్టీ ఉండనీయది కదా, గట్లనే ఆ పదవి కూడా ఉండదు అని తెలుసుకోలేకపోయిండు గీ మంత్రి సారు. ఆఖరికి గైన కథ ఏమైందో మనం కూడా చూద్దాం పారి.
ఏపీ రాజకీయాలను ఒక కుదుపు కుదిపేసే ముచ్చటైతే బయటకు వచ్చింది. టీడీపీ ఎమ్మెల్యే రాసలీలకు సంబంధించిన వీడియో ఒకటి నెట్టింట మస్తు చక్కర్లు అయితే కొడుతుంది. ఇక ముచ్చటేందంటే స్వయంగా బాధితురాలే పోలీసు వాళ్లకు కంప్లైంట్ చేసిందట. మరి ఆమె కూడా టీడీపీ నేతనే కాబట్టి పార్టీ హైకమాండు ఆ ఎమ్మెల్యేపై వేటు వేసినట్లు చంద్రాల సారు కూడా గట్టిగానే క్లాసు వీకినట్టు సమాచారం. తిరుపతి జిల్లా సత్యవేడు టీడీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంపై సొంత పార్టీ మహిళా నేత సంచలన ఆరోపణలు అయితే చేసింది. కొన్ని వీడియోలతో పాటు ఎమ్మెల్యేపై ముఖ్యమంత్రి చంద్రాల సారుకు ఫిర్యాదు చేస్తూ ఒక లేఖనైతే రాసిందట.
ఇక గట్లనే పోలీసు వాళ్ళకు కూడా కంప్లైంట్ చేసినట్లు సమాచారం. ఇక ఇంకోవైపు మీడియాకు సైతం ఈ వీడియోలు వెళ్లడంతో అవి నెట్టింట మస్తు వైరల్ అయితే అవుతున్నాయి. మొన్న ఓట్లకు ముందే వైసీపీ నుంచి టీడీపీలో చేరిండు కోనేటి ఆదిమూలం సారు. వైసీపీ టికెట్ ఇవ్వకపోయేసరికి టీడీపీలోకి దుంకిండట. సత్యవేడు టికెట్ దక్కించుకొని ఇప్పుడు ఏకంగా టీడీపీ మహిళా నేతను లైంగికంగా వేధించి అడ్డంగానైతే బుక్ అయిండు. మరి పోను పోను ఈ కథ ఎటు పోతుందో ఏమో చూడాలే మరి.
చూసిర్రు కదా r telugu mucchatlu ఎట్లున్నాయి? మస్తున్నాయి కదా. మళ్ళా రేపు గిది అల్ల గిక్కనే కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి మన r telugu శనార్థి.